నమస్తే మిత్రులారా, నేను మీ జనం టీవీ శంకర్. మనము యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగుల జేఏసీ ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తుంది. ఈ నిరాహార దీక్షలకు సంబంధించి విషయాలు, అసలు వీళ్ళు ఏం డిమాండ్స్ ఉన్నాయి, ఎందుకోసం ఇక్కడ కూర్చున్నారు, వీళ్ళకి సంబంధించి పూర్తి అంశాలు తెలుసుకుందాం. ఇక్కడ సమగ్ర ఉద్యోగుల శిక్ష సంబంధించి జేఏసీ నాయకుడు ఉన్నాడు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. మీ డిమాండ్స్ ఏంటి, మీ పేరేంటి, మీ డిమాండ్స్ ఏంది,
నా పేరు స్వామి అన్న, నేను భువనగిరి సీసీఓగా పనిచేస్తున్నా. సమగ్ర శిక్షలో భాగంగా విద్యాశాఖలో మేము పనిచేస్తున్నాం. గత పదహారు సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నాం.
మీ మీ ముఖ్యంగా మీ డిమాండ్స్ ఏంది?
మా డిమాండ్స్ రెగ్యులరైజేషన్ రెగ్యులరైజేషన్ చేయాలి. మా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతన వేతనం ఇవ్వాలనేది మా డిమాండ్ అన్న.
అంటే ప్రభుత్వంతో చర్చలు జరిగినాయా, దాంట్లో ఏం ఏమన్నారు ఇంతవరకు?
ఇరవై రోజులుగా మేము దీక్ష చేస్తున్నాం. అయినప్పటికీ ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదు. ఇంతవరకు ఎలాంటి స్పందన లేకుండా ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శిస్తుంది. ఖచ్చితంగా మా మన సమస్యల మీద స్పందించకపోతే రేపు రాబోయే కాలంలో ఉధృతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామన్న.
ఇక్కడ చూడొచ్చు మనం మొత్తంగా అంటే చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ కూర్చున్నారు వాళ్ళ హక్కుల కోసం రెగ్యులర్ రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి. వీళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ పేరేంటి,
నా పేరు విజయ సార్.
ఇక్కడ ఎందుకు కూర్చున్నారు, మీ డిమాండ్స్ ఏంటి? ఫస్ట్,
మేము ఎస్ఎస్ఏలో పనిచేసేటటువంటి ఒప్పంద ఉద్యోగులం. మాకు ఒప్పందం కాకుండా రెగ్యులరైజ్ కావాలని మా కోరిక. రెగ్యులరైజ్తో రెగ్యులరైజ్ అయ్యేంత వరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మా డిమాండ్ సార్. మేము పాఠశాల స్థాయిలో పనిచేసేటటువంటి వాళ్ళం. మేమంతా అన్ని వింగులో ఉన్నాము. మా విద్యాశాఖలో విలీనం చేయాలని మా కోరిక సార్. మా డిమాండ్స్ అన్నీ నెరవేరే వరకు ఇక్కడ దీక్ష కొనసాగిస్తామని మేము ఖచ్చితంగా చెప్తున్నాం సార్. మేము ప్రభుత్వము దిగివచ్చి మాకు ఎటువంటి హామీ ఇచ్చేంత వరకైనా ఎలాంటి హామీ ఇస్తుందో అని బాగా వెయిట్ చేస్తున్నాం మేము. మాకు ఇచ్చేటటువంటి హామీని మాకు నెరవేరాలని, అంటే మాకు అనువైన అనుగుణంగా రావాలని, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేంత వరకు మేము నిలబడతామనేసి ఈ విధంగా కొనసాగిస్తాం, రిలే దీక్షలు కొనసాగిస్తామని మేము అనుకుంటున్నాం సార్. ఖచ్చితంగా దిగి రావాలి, దిగి వస్తుందని అనుకుంటున్నాం సార్.
ఒకవేళ ప్రభుత్వం దిగి రాకపోతే మీరు చేసేటువంటి ఉద్యమం ఏంటి?
ఇంకా ఇప్పటి వరకు ఇంకా ఇరవై రోజులు ఈ నిరసన కార్యక్రమాలు చేసినాం సార్. ఒకవేళ ఇంకా గవర్నమెంట్ దిగి రాకపోతే ముందు ముందు ఎస్పీడో ఆఫీస్ ముట్టడి, అలాగే ప్రగతి భవన్ ముట్టడి, ఇవన్నీ ఇంకా పెద్దగా ఉధృతంగా చేసి మా యొక్క సమస్యలు పరిష్కరించేంత వరకు మేము కొట్లాడుతూనే ఉంటాం. ఇంకా అన్ని వింగ్లకు సంబంధించినటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరం మేము ఈ టెంట్ కిందే ఉంటూ ఇలాగే మేము పోరాటం చేస్తూ ఉంటాం. మా యొక్క ఏవైతే హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా సాధించుకునేంత వరకు మేము ఈ గవర్నమెంట్ దిగి వచ్చేంత వరకు మా యొక్క ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూనే ఉంటాం.
అంటే ముఖ్యంగా నాలుగు అంశాలు ఉన్నట్టు మనకు కనబడుతున్నాయి. ఆ నాలుగు అంశాలు మీ డిమాండ్స్ ఏంటి? ఆ నాలుగు ప్రధాన అంశాలు
నాలుగు అంశాల్లో మొట్టమొదటిది ఒకటి, అందరినీ క్రమబద్ధీకరించాలి, రెగ్యులైజేషన్. తర్వాత ఈ రెగ్యులైజేషన్ చేసే లోపు కనీస వేతనం అంటే పనికి తగిన వేతనము గవర్నమెంట్ మాకు ఇవ్వాలి. అదేవిధంగా మూడో మూడో పాయింట్ అందరికీ ఎక్స్గ్రేషియా ఉండాలి. అంటే ఎస్ఎస్ఏ ఉద్యోగులు మరణించిన ఎవరు అకాల మరణం చెందిన వారికి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అలాగే చివరిది అందరికీ నూట ఎనభై రోజుల ప్రసూతి సెలవులు ఎస్ఎస్ఏ మహిళా ఉద్యోగులు ఉన్నారు, వారికి గవర్న గవర్నమెంట్ కల్పించాలి. ఇవే మేము గవర్నమెంట్ నుంచి కోరుతున్నటువంటి ఈ ప్రముఖమైన నాలుగు డిమాండ్స్.
అంటే మొత్తంగా ఇక్కడ ఇన్ని రోజుల నుంచి దీక్ష చేస్తున్నారు, అంటే వివిధ రూపాల్లో చేసిరా, ఓన్లీ ఇక్కడే దీక్షలు చేస్తున్నారా?
ఇప్పటికీ ఈ ఇరవై రోజులలో ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క వినూత్నమైనటువంటి రీతిలో మేము ఈడ ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ప్రతిరోజు ఈరోజు అంటే ఒకరోజు ఒక విధంగా బతుకమ్మలాగా ఒక రాజు బోనాలు తీయడం, ఇంకో రోజు అంబేద్కర్ నిరసన కార్యక్రమాలు, మౌన పోరాలు, ఇంకోటి కోయరాజులు, అలాగే అర్ధనగ్న ప్రదర్శనలు, అలాగే కేసీఆర్ భజన, ఇట్లా ప్రతి ఒక్కటి వంట వార్పు కార్యక్రమాలు, ఇవన్నీ మేము ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ మేము ఇప్పుడు ఈ ఇరవైవ రోజు వరకు ఈ యొక్క నిరసన కార్యక్రమం
మీకు మీకు రాజకీయ పార్టీలు కావచ్చు, లేదా స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, లేదా వివిధ రకాల యువజన సంఘాలు, విద్యార్థి సంఘాల నుంచి మద్దతు ఎట్లా ఉంది వాళ్ళ నుంచి మీకు?
మాకు అందరి నుంచి మద్దతు ఉంది సార్. అంటే వివిధ రకాలైనటువంటి ఉపాధ్యాయ సంఘాలు కానీ, అలాగే వేర్వేరు పార్టీలు, ఎగ్జాంపుల్ కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి గారి మద్దతు, అలాగే బీజే బీజేపీ నుంచి బండి సంజయ్ గారి మద్దతు, అలాగే ఇంకా మిగతా వివిధ పార్టీల నాయకులు కూడా మాకు మద్దతు తెలిపారు.
జిల్లా నుండి అంటే మన జిల్లాలో మీకు ఎవరెవరు మద్దతు తెలిపారు ఇక్కడ మన జిల్లాలో?
మన జిల్లాలో వచ్చేసి కాంగ్రెస్ నుంచి బీర్ల ఐలయ్య గారు రావడం జరిగింది. అలాగే బీజేపీ బీజేపీ నుంచి గూడూరు నారాయణ రెడ్డి గారు, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మాకు ఈ యొక్క నిరసన కార్యక్రమం మద్దతు తెలిపారు. సిపిఐ గోదె శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది.
ఈ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా ఎట్లా తీసుకుపోదలుచుకున్నారు జనంలోకి ఈ ఉద్యమాన్ని? అంటే ఈ దీక్షే కాకుండా ఇంకా
అంటే ఇప్పుడు ఈ ఈ అసెంబ్లీ ముట్టడి, ప్రగతి భవన్ ముట్టడి లాంటివి చేసి ఇంకా పెద్ద ఎత్తున జనంకి తెలిసే విధంగా మా యొక్క డిమాండ్స్ కూడా నెరవేరేదాకా పోరాడాలని, ఆ విధంగా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. జై జై.
ఓకే, ఇంకా హక్కుల కోసం ఇంకా పోరాడతాం. ఇరవై రోజుల నుంచి దీక్షలు చేస్తున్నాం, అయినా వెనకడుగు వేసేది లేదు.
సచివాలయానైనా ముట్టడిస్తాం, కలెక్టర్ ఆఫీస్ అయినా ముట్టడిస్తాం, మా హక్కులు సాధించుకుంటామని చెప్తున్నారు. ఇంకా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీ డిమాండ్స్ మీరు ఏమనుకుంటున్నారు? అసలు ప్రభుత్వం నుండి స్పందన ఎలా ఉంది?
ప్రభుత్వం నుంచి స్పందన అంటే మేము ఎస్ఎస్ఏ సమగ్ర శిక్షలోని ఇరవై రెండు వేల మంది మేము పనిచేస్తూ ఉన్నాం. మేము గత పదహారు సంవత్సరాల నుంచి మేము సమగ్ర శిక్షలోనే పనిచేస్తున్నాం. అయినప్పటికీ మన తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాయని చెప్పేసి మేము కూడా తెలంగాణలో భాగస్వాములమైనాము ఆ రోజు. మరి ఈ తొమ్మిది సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా మాకు ఈ సమగ్ర శిక్షలో పనిచేసిన ఉద్యోగులందరికీ ఎటువంటి శాలరీస్ తక్కువ వేతనంతో ఇచ్చి మమ్మల్ని ఇబ్బందులు ఇబ్బందుల పాలు అవుతున్నాము. ఎటువంటి ప్రభుత్వము ఇప్పుడైనా కనువిప్పు కలిగి మాకు ఎస్ఎస్ఏ ఉద్యోగులకు జీతాలు పెంచి ఈ నిత్యావసర వస్తువులకు అనుగుణంగా కూడా మాకు జీతాలు పెంచి మమ్మల్ని మా మా బతుకులు బాగు చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ ఇటువంటి ఈ ఇరవై రోజులు చేసినటువంటి ఈ రిలే నిరాహార దీక్ష ఏదైతే ఉన్నదో మీ ప్రభుత్వం నుంచి మాకు స్పష్టమైన హామీ లేకపోతే అవసరమైతే మేము ప్రగతి భవన్ ముట్టడి కూడా వెనకాడబోవని మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు కూడా మేము ఇక్కడ దీక్షకు కూర్చున్నాము. అది గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని మా బతుకులు బాగు చేస్తారని చెప్పేసి మేము అతన్ని వేడుకుంటూ ఉన్నాము. తప్పకుండా మా వెలు మా జీవితాల్లో వెలుగులు నింపుతారని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాము.
మొత్తంగా దీక్ష చేస్తున్నారు, మా డిమాండ్స్ కావాలని అనుకుంటున్నారు, పోరాటాన్ని మరీ మరీ వివిధ రూపాల్లో ముందు తీసుకోవాలని కోరుతున్నారు. వీళ్ళ న్యాయమైన డిమాండ్స్ త్వరగా కేసీఆర్ ప్రభుత్వం దిగొచ్చి వీళ్ళ న్యాయమైన డిమాండ్స్ను నెరవేర్చాలని జనం టీవీ కోరుతోంది.